ఓటీటీకి సిద్ధమవుతున్న ఓజీ. ఛాలెంజ్ ఏమిటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన ఓజీ సినిమా థియేటర్లలోకి వచ్చి అంచనాలను అందుకుని మంచి మాస్ ట్రీట్ ఇచ్చింది. ఇక ఇప్పుడు ఆ సినిమా ఓటీటీ రిలీజ్పై ఫోకస్ పెరిగింది. ఈసారి ఓటీటీ రిలీజ్ అనేది కేవలం అభిమానులకు బిగ్ ట్రీట్ ఇవ్వడం మాత్రమే కాదు, సినిమా కథాబలం, ఎమోషనల్ కనెక్ట్ను డిజిటల్ ప్లాట్ఫామ్పై మరోసారి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. Box office collections. కొన్ని సినిమాలు థియేటర్లో క్లిక్ అయితే ఓటీటీలో ఆడవు. మరికొన్ని థియేటర్స్ ఆడకున్నా ఓటీటీలో క్లిక్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఓజీ ఓటీటీకి టాక్ ఎలా ఉంటుందనే ఆసక్తి పెరిగింది. సుజీత్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా వీక్డేస్ కలెక్షన్ల పరంగా చూపించినప్పటికీ ఓవరాల్గా బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటింది. సినిమాకు క్యారెక్టర్స్ మధ్య ఎమోషనల్ కనెక్ట్ కాలేదు అనే కామెంట్లు వచ్చినా కేవలం stylish action, Sujeeth making, fans ఎలివేషన్లతోనే ఈ చిత్రం సుమారు 290 కోట్ల గ్రాస్ను రాబట్టింది. థియేట్రికల్ బిజినెస్ పరంగా చూస్తే ఈ సినిమా 4 కోట్ల వరకు ప్రాఫిట్ అందుకున్నట్లుగా ఇండస్ట్రీలో టాక్ ఉంది. ఓటీటీలో ఎమోషనల్ టెస్ట్. నిర్మాత DVV Danayya non theatrical business పరంగా చూస్తే సేఫ్ గేమ్లో మంచి లాభాలు అందుకున్నారు. ఈ సినిమా ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ దక్కించుకుంది. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ముందు ఉన్న అసలు ఛాలెంజ్ ఏమిటంటే థియేటర్లో ఎమోషనల్ కనెక్ట్ కాలేదనే కామెంట్ను ఓటీటీలో క్లిక్ అయ్యేలా చేయగలరా అనేది. థియేటర్లో హైప్, మాస్ హిస్టీరియా నడిచింది. కానీ ఇంట్లో హాయిగా కూర్చొని చూసే ఓటీటీ ఆడియన్స్ సినిమాలోని క్యారెక్టర్ ఆర్క్స్ను, ఎమోషనల్ డెప్త్ను ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారనేదే అసలైన టెస్ట్. దీపావళి తర్వాత ప్లాన్. ఓజీకి ఉన్న భారీ డిమాండ్ దృష్ట్యా ఓటీటీ రిలీజ్ డేట్పై అంచనాలు భారీగా ఉన్నాయి. సాధారణంగా పెద్ద సినిమాలు థియేటర్లలో విడుదలైన తర్వాత 4 నుంచి 8 వారాల గ్యాప్లో ఓటీటీకి వస్తాయి. ఈ సినిమా నవంబర్ మొదటి వారంలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ లెక్కన దీపావళి పండుగ ముగిసిన వెంటనే నవంబర్ రెండో వారంలో నెట్ఫ్లిక్స్ ఈ సినిమాను స్ట్రీమింగ్ చేసే అవకాశం ఉంది. ఓటీటీలో ఎప్పుడైతే ఈ సినిమా వస్తుందో అప్పుడు ఎమోషనల్ సీన్స్ గురించి, యాక్షన్ సీక్వెన్స్ల గురించి మరోసారి పెద్ద చర్చ మొదలవుతుంది. ఈ సినిమా ఓటీటీ బజ్ అనేది రాబోయే ఓజీ ఫ్రాంచైజ్కు కూడా ఉపయోగపడవచ్చు. ఇక 290 కోట్ల గ్రాస్ను అందుకున్న ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో ఎన్ని మిలియన్ల వ్యూస్ను సాధిస్తుందో చూడాలి.